హాయ్, హలో, నమస్తే. ఈరోజు మనం ఫిష్ మార్కెట్కి వెళ్తున్నాం. ఫిష్ మార్కెట్ మాకు దగ్గరలోనే ఉంది. పెద్ద మార్కెట్టు. ఇక్కడి నుంచి ఇక్కడికి దగ్గర దగ్గర ఐదారు ఏరియాల వాళ్ళు ఇక్కడికే వచ్చి హోల్సేల్ మార్కెట్టు. అన్ని రకాల చేపలు, ఎండ్రకాయలు, రొయ్యలు, రొయ్యల పొట్టు, చిన్న చిన్న పక్కిలు, చెరువు చేపలు, సముద్రం చేపలు అన్నీ ఇక్కడ అవైలబుల్, అన్నీ దొరుకుతాయి. అందుకనే చాలా రేటు కూడా చాలా చీపుగా కూడా ఉంటుంది. అందువల్ల ఇక్కడికి ప్రతిరోజు కాదు, శనివారం ఆదివారం అయితే ఫుల్గా ఉంటారు జనాలు. చాలామంది ఇక్కడికే వస్తారు, హోల్సేల్ రేట్లు. అందుకనే ప్రతి శనివారం ఆదివారం. అవే కాకుండా బయట తెల్లగడ్డలని, కూరగాయలు, టమేటాలు, ఎర్రగడ్డలు, మామిడికాయలు, రకరకాల వెజిటబుల్స్ కూడా ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. చింతపండు అన్నీ దొరుకుతాయి. ఈ కూరగాయలన్నీ ఇక్కడే దొరుకుతాయి. అవి కూడా ఇక్కడనే తీసుకెళ్తుంటారు. ఇప్పుడు మార్కెట్ లోపలికి మార్కెట్ లోపల పోవాలంటే సుమారు మనం ఒక కిలో ఒక అర కిలోమీటర్ నడిచిపోవాలి. నడిచిపోయిన తర్వాత బండ్లు లోపల అలౌడ్ ఉన్నాయి, అయినా అక్కడ మనం బండి పెట్టినామంటే తిరిగి తీయాలంటే చాలా కష్టం. అందుకని మనం బయటనే బండి పార్క్ చేసి లోపలికి వెళ్తాం అన్నమాట. ఇప్పుడు లోపలికి వెళ్ళాం. మార్కెట్ లోపల చూడండి, మార్కెట్ లోపల జనాలు ఎట్టున్నారో చూసారా? రొయ్యలు గుట్టలు గుట్టలుగా పోసుకో ఉంటారు. చేపలు, రొయ్యలు, పక్కిలు, ఎండ్రకాయలు, రకరకాల చెరువు చేపలు, రకరకాల సముద్రం చేపలు. ఇలాగే సముద్రం దగ్గర కూడా ఒక పెద్ద మార్కెట్ ఉంది. అయినా అక్కడొచ్చి పది కిలోలు, ఇరవై కిలోలు బుట్టలు బుట్టలుగా అమ్ముతారనమాట. అవి వచ్చి మనం ఒక ఐదు ఆరు మందిని పోయి షేర్ చేసుకోవాలి, లేకపోతే మనం ఒకరిగా పోయి తీసుకోలేం. అది ఇక్కడైతే సెకండ్ మార్కెట్, అక్కడి నుంచి అక్కడి నుంచే వస్తాయి హోల్సేల్గానే. అయినా ఇక్కడ మనకు ఇక్కడ కూడా అరకిలోలు ఇవ్వరు, అన్నీ కిలోలే. కిలోలు, రెండు కిలోలు, ఐదు కిలోలు, పది కిలోలు అలా ఇస్తారు. మంచి చేపలు దొరుకుతాయి ఇక్కడ, గ్యారంటీ. మనం నిన్న నిన్న చేపలంతా ఈరోజు అట్టా అమ్మేవాళ్ళు కూడా ఉంటారనుకోండి, అయినా కూడా అవి రేర్ ఆ మాదిరిగా ఉండేది. ఇక్కడ వచ్చి మంచి అన్ని ఫ్రెష్ చేపలు, కొన్ని అయితే బతికే ఉంటాయి, అలా ఉంటాయి చేపలు. చూడండి ఎన్ని రకాల చేపలు. ఇక్కడ వచ్చి ఈ మలయాళీస్ తింటారు చూడండి చేపలు, అవి కూడా ఉంటాయి, ఎర్రగా ఉంటాయి ఆ చేపలు, అవి ఉంటాయి.
మన ఆంధ్ర వాళ్ళు తినే చేపలు ఉంటాయి. చూసారా ఎన్ని రకరకాల చేపలు చూడండి, గుట్టలు గుట్టలుగా ఉంటాయి. అయితే మనము ఎంత కావాలన్నా తీసుకోవచ్చు. అర కిలోలు అంత ఇవ్వరు, కిలోకు పైన. కిలోలు ఏది రావు, అంతా ఒకటిన్నర కిలో రెండు కిలోలు చేపలే. ఒక్క చేప తీసుకుంటాం అనుకున్నా కూడా అది ఒక కిలో మూడు వందలు, ఒకటిన్నర కిలో అలా ఉంటాయి. చూడండి రొయ్యలు
చెప్పు, కిలో మూడు వందలు అంటే దాన్ని కిలో లెక్కన ఇచ్చేస్తారు.
అన్నీ గుట్టలు గుట్టలే. మనం ఏది కావాలన్నా తీసుకోవచ్చు. దాంతో వచ్చి తీసుకోలేదని వాళ్ళు ఏం ఫీల్ కారు. మంచిగా చూసుకునే మార్కెట్ అంతా తిరిగే తీసుకోవచ్చు. మనకు ఎక్కడ నచ్చితే అక్కడ తీసుకోవచ్చు. చాలామంది వస్తారు. చూడండి రొయ్యలు ఎట్టున్నాయో, అంతే గుట్టలు గుట్టలుగా పోసేస్తారు. చూసారా? చూడు చూడండి రొయ్యలు, రొయ్యలు, చేపలు, చిన్న చేపలు, పక్కిలు అంటాం కదా అవి, చిన్న రొయ్యలు, పెద్ద పెద్ద చేపలు. ఒక్కొక్క చేప నాలుగు కిలోలు ఐదు కిలోలు పడే చేపలు కూడా ఉంటాయి. ఒక కిలో లోపల ఏవి ఉండవు, అన్నీ పెద్ద చేపలే. ఈ చెరువు చేపల్లో ఎన్ని రకాలు ఉన్నాయో అన్నీ ఉంటాయి. సముద్రం చేపల్లో ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని రకాలు ఉంటాయి. సుమారు నూరు రూపాయల దగ్గర నుంచి ఆరు వందలు ఎనిమిది వందల రూపాయల వరకు కూడా ఉంటాయి. వాళ్ళు వాళ్ళకి కావాల్సిన వాటివి వాళ్ళు తీసుకుంటుంటారు అన్నమాట. చూసారా ఆ ఎర్ర చేపలు చూడండి, అవి ఏమో చేపలు అంటారు, మలయాళ పుల్లే తింటారు మెయిన్గా, తమిళియన్స్ కూడా తింటారు. చూసారా? అంతే, బయట వచ్చేస్తున్నాం. బయట చూడండి ఆ రొయ్యి పొట్టు, తెల్ల రొయ్యి పొట్టు, ఎర్ర రొయ్యి పొట్టు, అవి కూడా అమ్ముతాయి ఇక్కడ. పండ్లు, కూరగాయలు, నెయ్యి. ఇక్కడ చూస్తున్నారా ఆ చేపలు లోపల తీసుకుని లోపల కూడా క్లీన్ చేస్తారు. అక్కడ ఒక కిలోకి ముప్పై రూపాయలే. అక్కడ సుమారు హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ పట్టుద్ది. బయట వచ్చినాం అనుకోండి మనం, వాళ్ళు శుద్ధంగా నీట్గా క్లీన్ చేస్తారు. లోపల కంటే కూడా బయట బాగా క్లీన్ చేస్తారు. ఇక్కడ క్లీన్ చేసుకొని మన ఇంటికి వచ్చినా శుద్ధంగా కడుక్కునేసి ఒకసారి అవి వంట చేసుకోవటమే. లేకపోతే మన ఇంట్లో వచ్చి కడుక్కోవాలనుకోనుకో పక్కింటి వాళ్ళు ఎగిరిపోతారన్నమాట ఆ స్మెల్కి. ఓహో పక్కింట్లో ఈరోజు చేపల పులుసుగా ఉంది అని తెలిసిపోద్ది. మనము అక్కడనే నీట్గా శుద్ధంగా క్లీన్ చేసుకొని వచ్చామనుకోండి, ఇక్కడ వచ్చి మనం మనకు శుద్ధంగా ఒకసారి కడుక్కుంటారు అంతే, కొంచెం సాల్ట్ వేసి శుద్ధంగా కడుక్కుంటారు. చూసారా ఈ మాదిరి క్లీన్ చేసి చేస్తారు. మనకి ఏ ఇబ్బంది ఉండదు. మన లేడీస్కి అయితే అసలు పనే ఉండదు. చేపలు తెచ్చుకొని శుద్ధంగా ఉప్పేసినారా, శుభ్రంగా క్లీన్ చేసుకున్నారా, ఆటోమేటిక్ వంట చేసుకున్నారా. ఇదండి ఈరోజు చేపల మార్కెట్.
ఇది మా ఏరియాలో ఉండే చేపల మార్కెట్. ఇక్కడికి దగ్గర దగ్గరగా చుట్టుపక్కల ఉండే ఒక నాలుగైదు కిలోమీటర్ల నుంచి వస్తారు చేపలు తీసుకుని దానికోసంగానే. సా సాటర్డే కంటే కూడా సండే ఫుల్గా ఉంటారు జనాలు ఈరోజు. చూశారుగా అది ఎట ఎలా క్లీన్ చేస్తున్నారు చూడండి. ఆ మరి శుద్ధంగా క్లీన్ చేస్తారు. మనకి ఎటువంటి ఒక్క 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 పురుషు కూడా ఉండదు, అంత నీట్గా ఉంటుంది. మన ఇంటికి వచ్చామా, సాల్ట్ వేసి శుభ్రంగా శుద్ధం చేసుకున్నామా, వంట చేసుకున్నామా, అది అదండి. రండి, మీరు కూడా రండి, చేపల పులుసు భోంచేస్తాం. ఇంతకుముందే మీకు నెల్లూరు చేపల పులుసు అని వీడియో పెట్టున్నాను, చూడండి. అది కూడా ఇంకొకసారి చూడండి. ఆ విధంగానే చేసుకొని హ్యాపీగా భుజించండి. ఈరోజు రెస్ట్ కదా, Sunday holiday, Sunday fish day, Sunday curry day. Okay okay, thank you. మళ్ళా మళ్ళా చూడండి వీడియో. Okay okay, bye.